ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే అర్చకుడు అర్చకుడు రంగరాజన్ పై ఏదైతే దాడి జరిగిందో దానికి సంబంధించి సీఎం revanth reddy గారు అయితే కీలక ప్రెస్ మీట్ అయితే పెట్టడం జరిగింది. సో ఏం చెప్పారు ఏంటనేది ఇప్పుడు చూద్దాం మనం మొత్తంగాన. చిలుకూరు చిలుకూరు బాలాజీ ఆలయ ప్రధాన అర్చకుడు రంగరాజన్పై దాడి ఘటన తీవ్ర కలకలం రేపింది. ఈ ఘటనపై తెలంగాణ సీఎం revanth reddy స్పందించారు. ఈ మేరకు రంగరాజన్కు ఫోన్ చేసి పరామర్శించారు. ఘటనపై ఆరా కూడా తీశారన్నమాట సీఎం. దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులను ఆదేశించారు. అసలు ఏం జరిగిందంటే చిలుకూరు బాలాజీ ఆలయ ప్రధాన పూజారిపై జరిగిన దాడిపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా స్పందించారు. ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నట్లు తెలిపారు. అర్చక వృత్తిలో ఉన్న వ్యక్తిపై దాడి చేయడం అమానుషమని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజాస్వామ్యంలో దాడులకు స్థానం లేదన్నారు. సమాజంలోని ప్రతి ఒక్కరూ కూడా దాడిని తీవ్రంగా ఖండించాలని పిలుపునిచ్చారు. బాధ్యులపై కఠినమైన చర్యలు తీసుకోవాలని, భవిష్యత్తులో ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా కట్టడి చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరడం జరిగిందనమాట. సో ఈ విధంగా ఇక్కడ మనకి సీఎం గారు ఏం చెప్తున్నారంటే ఎట్టి పరిస్థితుల వాళ్ళని అయితే వదలము, కఠిన చర్యలు అయితే తీసుకుంటామని చెప్పేసి ఈయనైతే ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.